అందరికీ నమస్కారం. వ్యవసాయ జీవనశైలి, పల్లెటూరు జీవనశైలి ఎలా ఉంటుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే తప్పకుండా మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఎందుకంటే నాకు తెలిసినంత మాత్రం మీకైతే తెలియజేస్తానన్నమాట. పూర్తిగా నాకు కూడా అంతగా ఐడియా అయితే లేదు. మన పెద్దవాళ్ళని అడిగి మళ్ళీ ఒకవేళ వాళ్ళు మన మనకి తెలియనివి పెద్దవాళ్ళని అడిగి మళ్ళీ చెప్తాను దోస్తులు. రండి రండి, ఇవాళ మనం పొలంలో ఏమేమి పనులు చేసామో అయితే చూసేద్దాం. అన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరి వరకు అయితే చూడండి దోస్తులు. అదిగోండి, నిన్న మొక్కజొన్న ఏనులు అయితే పెరికేసి తోలేసామన్నమాట. ఇంకా ఈరోజు ఈ డ్రిప్ అయితే చుట్టేస్తున్నాము అన్నమాట. చూడండి, అదిగోండి, నేను ఇలా లాగిస్తున్నాను, బావ అటు పక్క అయితే ఫోల్డ్ చేస్తున్నాడు. ఇందులో కూడా రెండు రకాలు ఉంటుంది దోస్తులు డ్రిప్. గట్టి లాటర్ అని చెప్పేసి, ఇది తోలు లాటర్ అన్నమాట. ఇది ఒక పంటకి రెండు పంటలకి యూజ్ అవుతుంది. బావ ఒక్కటి చుట్టే వరకు, రెండు చుట్టే వరకు నేను ఒక్కటైనా చుట్టేదాన్ని. కాకపోతే ఇవి అస్సలు గడ్డిలో ఇరక్కపోయినాయి దోస్తులు. చూడండి, ఇలా గడ్డి కింద పడి ఇరక్కపోయినాయి. అవైతే అస్సలు రావట్లేదు. చాలా ఒక్కొక్కటైతే ఫ్రీగా వచ్చేస్తున్నాయి, ఒకటైతే అస్సలు రావట్లేదు. ఇంకా ఆ చివర్లో అయితే ఇది పొద్దు పొద్దున్న అయితే ముడుచుకుపోయిద్ది, ఎండ పొద్దులు అయితే సాగిద్ది అన్నమాట. అందుకని చెప్పేసి అలా అయితే తుంగూస్ వైర్ కట్టేసి ఆ చివరికి ఈ చివరికి దానికైతే కట్టేసినాం దోస్తులు. ఇది కూడా రావట్లేదా? ఉండు లాగిస్తా. చూడండి దోస్తులు, ఇట్లుంటుంది వ్యవసాయ జీవన శైలి అంటే. ఆషామాషి కాదు వ్యవసాయం చేయడం అంటే అసలే. గుంజుకోనా. అబ్బా, విపరీతమైన గడ్డి పడింది దోస్తులు. లాక్కో, ఫ్రీగా వచ్చిందేమో. ఉండు ఉండు, గుంజిస్తా పోనీ. కొంచెం దూరం అయితే ఈ డ్రిప్కి ఈ కసువు నుండి విముక్తి కల్పిస్తే మళ్ళీ అయితే లాగితే వచ్చేసిద్ది దోస్తులు. అంటే నేను ఇలా ఎత్తి కసువు నుండి ఇట్లా వేరు చేయిస్తా అంటే బావ అయితే చుడతా ఉన్నాడు అనమాట. విపరీతమైన గడ్డి పడింది, అందుకని వస్తలేదు మరి. దానా చుట్టుందిరా వస్తుంది. గెనుం వార లాటర్ అయితే ఆ చివరి నుండి మెయిన్ పైప్ వరకు మొత్తం లాగేయాల్సిందే దోస్తులు. ఎందుకంటే చూడండి, గడ్డి అంతా గరక అంతా పెంచుకొచ్చిందన్నమాట కైలోకి. సో కొంచెం లాగి మళ్ళీ లాగినా కూడా రాదు కాబట్టి లాస్ట్ వరకు అయితే లాగిచ్చేసినాను దోస్తులు. అయిపోయిందన్నమాట లాటర్ చుట్టడం అయితే.
ఈ మొక్కజొన్న తోటలో ఇలా గడ్డి పడడానికి కూడా కారణం కూడా మేమే, ఎందుకంటే గడ్డి మందు కొట్టలేదు కాబట్టి. ఇంకా ఎంత ఇత్తనం రాలిద్దో ఏమో ఈసారి. నెక్స్ట్ పంటకి ఉంటుంది చూడు నా స్వామి రంగా, ఎంత గడ్డి మలిసిద్దో ఏమో అసలు. ఈసారి అయితే మొక్కజొన్న పంట కూడా మోపు లేదు దోస్తులు, ఎందుకంటే దీని గిన్నె ఆ మెయిన్ పైప్ తీయేద్దాం రా. మొక్కజొన్న పంట మోపుగా రాకపోవడానికి కూడా కారణం ఉంది, ఎందుకంటే దీనికి ముందు పంట వచ్చేసి వరిమడి అయితే దోలినాము. అది తడి ఆరకనే, అదే సిలుము అంటారు మా పక్క అయితే, ఆ సిలుము ఆరకనే అయితే పంట పెట్టేసాము. అప్పుడు నేతకప్పుడైతే మంచిగా లేదు, ఎట్లయితే అట్లా అయిందిలే అని చెప్పేసి గడ్డి మందు ఏమీ కొట్టకుండా వదిలేశాడు బావ. అందుకే ఇలా అయిపోయింది జొన్నమడి. విపరీతమైన గడ్డి అయితే పడిపోయింది దోస్తులు చూడండి. ఏడకాలు పెట్టాలో కూడా అర్థం అవ్వదు, కొత్తావైతే మరీ విపరీతంగా ఉంది. ఇంకా నల్లగాస చెట్లు కూడా ఉన్నాయి, గాసకాయలు మీకు తెలుసునో తెలియదో ఉండండి చూపిస్తా. అందులో కూడా రెండు రకాలు ఉంటాయి అన్నమాట గాసకాయలు, ఎర్ర గాసకాయలు నల్ల గాసకాయలు అని చెప్పి. ఆ వంకాయలకు ఉండే ఈ పక్కలైనా లేవే. రండి రండి చూద్దాం, చూపిస్తా. ఇక్కడ చెట్టు ఉంది కానీ కాయలు లేవు అందులో. ఇదిగోండి ఇదే ఆ చెట్టు, గాసకాయల చెట్టు. ఇది ఇప్పుడే పోతుంది దోస్తులు, చూస్తున్నారు కదా. ఉండండి కాయలు కూడా చూపిస్తాను, నల్లగా మాగి ఉంటాయి. మేము ఎప్పుడు జొన్నమడి పెట్టినా అర్ధము జుట్లు కోస్తాం, అర్ధము సగం అలానే వదిలేస్తాము, ఎందుకో ఏమో మరి. ఇప్పుడన్నా అర్ధ ఎకరానే పెట్టినాం, లాస్ట్ పంట అయితే ఎకరా నేల అయితే పెట్టినాం దోస్తులు. ఉండు నాన్న ఇది చూపించే ఒకసారి గాసకాయల చెట్టు జరాగా ఈడుంది చూపిస్తా. ఇక్కడ ఎక్కడ లోపలికి ఉన్నదే అస్సలు కనిపిస్తుంది. ఎక్కడ పోయినా బోలెడన్ని చెట్లు పెరిగి ఎల్లులు పెరిగినప్పుడు మాత్రం బోలెడన్ని కనిపించినాయి మరి. అదిగోండి ఇందులో అయితే పచ్చికాయలు ఉన్నాయి. అదిగోండి నల్లగా ఒక కాయ ఇక్కడ మాగింది చూపిస్తా. అదిగోండి దోస్తులు ఇలా ఉంటాయి ఎర్ర గాసకాయలు అయితే, అవి తగ్గుకి మేలు అన్నమాట. బోలెడన్ని ఉన్నాయి ఇటు పక్కకి. ఇంకా మళ్ళీ నెక్స్ట్ ఎన్ని చెట్లు మలుస్తాయో ఏమో తెలియదు మరి. అయ్యో కంకి వదిలేసినాం.
ఎన్నైతే మిస్ అయిపోయింది, అది ఇప్పుడు నాకు కళ్ళకు కనిపించింది దోస్తులు. అంటే ఇక్కడ జుట్లు కోయలేదు కదా, తప్పై ఉంటాయిలే మరి. చూడండి ఇక్కడైతే జుట్లు కోయలా. జుట్లు కోసేస్తే బెనిఫిట్ ఏంటంటే ఎన్నులు పెరుక్కోవడానికి కానీ తోలుకోవడానికి కానీ లాటర్ తీయడానికి కానీ చాలా సులభంగా ఉంటుందన్నమాట. వచ్చేసి ఇటు సగానికి ఇటు పక్క సగానికి అయితే వేసినాం దోస్తులు. ఇదిగోండి ఇప్పుడు మెయిన్ పైప్ అయితే తీసేస్తున్నాము. మెయిన్ లైన్ కూడా వచ్చేసి వాటర్ గ్యాప్ వచ్చేసి అక్కడెక్కడో మధ్యలో ఉన్నది చూడండి. ఇంకొక పైప్ అక్కడ నుంచి మళ్ళీ ఇక్కడ వరకు వేసి ఇక్కడ సగానికి అక్కడ సగానికి అయితే వేసినాం. ఎత్తుకుందా? అదిగో దీనికి వేసిన లాకులు ఓసలు పైపులు అన్నీ తీసేసినాం దోస్తులు. మరి ఇలా అయితే పని కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే కొత్తిమీర చేను కాడికి పోదాం రాండి. పైన ఎన్నులు అయితే అద్దుకోండి ఇరుచుకున్నాము. ఇన్ని దొరికినాయి దోస్తులు. నాలుగు రోజు నాలుగు రోజులు కోళ్ళకైతే అవుతాయి కదా. చూడండి ఎలా మిస్ అయిపోయినాయి. కో ఇట్లా జుట్లు కోసేసినా కూడా ఎన్నులు అయితే మిస్ అయిపోయినాయి. ఇంకా జుట్లు కోయకుండా ఎన్నులు ఇరగ్గొట్టింటే ఎన్ని మిస్ అయ్యేటివో ఏమో మరి. దోస్తులు కొత్తిమీర చేను దగ్గరికి రావడము అయ్యింది, స్ప్రింక్లర్లు ఊడదీయడము అయ్యింది, పైపులన్నీ ఎత్తేసి గెనుముకి పెట్టడం కూడా అయ్యింది దోస్తులు. చూడండి ఇటుపక్క శనగ చెట్లలో గెనుమారకైతే పెట్టినామన్నమాట. స్ప్రింక్లర్ లైన్లు వచ్చేసి అదిగోండి స్ప్రింక్లర్లు అక్కడ కనిపిస్తున్నాయి కదా నల్లగా, అక్కడ అక్కడ పెట్టినాము. ఇంకా ఒక పక్క ఉన్నది, ఒక పక్క అయితే అయిపోయింది, ఇంకొక పక్క ఉన్నది చూడండి. ఇంకా బావ అయితే వాటర్ తాగుతున్నాడు దోస్తులు. ఆ జొన్నమల్లోనే అనుకుంటే గడ్డి వాళ్ళ అమ్మగలాగుంది దోస్తులు. కొత్తిమీర చేనులో యాడబెట్టినా ఇదే పరిస్థితి. ఈ కసువుని ఏం చేయాలో ఏమో అస్సలు అర్థమవుదురా బాబోయ్. కసువు మందు కొట్టినా పోదు, తవ్వించినా పోదు, పెద్ద పెద్ద కసువులు పెరిగినా పోదు, మళ్ళీ ఇత్తనం మళ్ళీ యాటి నుంచి వచ్చిద్దో ఎంత కసువు పెరిగినా. ఓ అక్క యాటి నుంచి వచ్చిద్ది, ఇదిగో ఇప్పుడు ఉంది కదా ఈ గడ్డిలో నుంచే మళ్ళీ రాలిద్ది ఇత్తనం అనద్దండే, అది నాకు తెలుసు. ఇంకా ఇప్పుడైతే ఇంటికి వెళ్ళాలి, ఎందుకంటే అమ్మ కూడా పనికి వెళ్ళింది దోస్తులు. ఇంకా అందుకని చెప్పేసి ఇంటి దగ్గర ఆవులకి మేతలు నీళ్లు చూసి మళ్ళీ అయితే రావాలి మళ్ళీ పొలం కాడికి. ఇంకా ఇటుపక్క ఉంది కదా, ఇటుపక్కదైతే తీసేయాలి దోస్తులు. జొన్నమడి దగ్గర ఉండే పచ్చి మేత అయితే కోసేసింది దోస్తులు అమ్మమ్మ. అదిగోండి చూడండి, కసువు సప్ప అంతా కలగలపం అయితే కోసింది. బావ అయితే మోపుకేస్తున్నాడు. ఇంకా ఉన్నది అదైతే రేపు కోస్తాం, రేపటికి పొద్దుపోయిద్ది అన్నమాట. ఇంటికి పోయి ఆవులకి మేతలు చిదుకులు నీళ్లు అన్నీ చూసుకొని ఇంటి దగ్గర ఆ పాత్రలు బట్టలు అన్నీ శుభ్రం చేసుకొని మళ్ళీ అయితే పొలం కాడికి వచ్చేసినాం. అదిగోండి ఇంకొక పక్క ఉన్నది స్ప్రింక్లర్లు అని చెప్పినాం కదా, ఆ స్ప్రింక్లర్లు అయితే ఊడదీస్తున్నాము దోస్తులు. చూడండి కొత్తిమీర కొన్నది కూడా ఇసిపెట్టేశారు, పెరకలేదన్నమాట. అదే దంతా పూత వచ్చేసింది. మరి వాళ్ళు పెరకమని చెప్పిందంటే ఏదో మేము ఆదో బాదో పడి పెరుక్కొని అమ్ముకునేటోళ్ళము, అంతో ఇంతో పైసలు వచ్చేది.
వాళ్ళు ఏమీ చెప్పలేదు. అంతా పూత వచ్చేసిన తర్వాత మాకొద్దు అంటున్నారు. ఇప్పుడు మేమేం చేస్తాం చెప్పండి. అందుకని చెప్పేసి రోటోవేటర్ వేసేసి మళ్ళీ ఇంకొక పంట పెట్టుకుందాం అని చెప్పి అయితే స్ప్రింక్లర్లు అయితే ఊడదీసేస్తున్నాం. అదిగోండి, ఇలా స్టిక్తో సహా స్ప్రింక్లర్ ఊడదీసేయడం వల్ల మళ్ళీ నెక్స్ట్ పంట పెట్టినప్పుడు మళ్ళీ స్ప్రింక్లర్లు వేసుకోవడానికి చాలా ఈజీగా సులభంగా ఉంటుంది దోస్తులు. అందుకనే ఇలా అయితే ఊడదీసేస్తున్నాం. ఇలా మెయిన్ పైప్ ఉంటుంది కదా, ఈ లాటరు పరిచినప్పుడు ఆడ ఊడదీసేసిన తర్వాత వాటర్ ఒక్క అంటే మళ్ళీ మెయిన్ పైప్ అంతా చెక్ చేసుకునేసి వేసుకున్న తర్వాత వాటర్ వదిలితే ఆడ డ్రాప్ పడింది, అప్పుడైతే ఈజీగా వేసుకోవచ్చు కదా. అందుకని చెప్పేసి ఇలా స్ప్రింక్లర్లతో స్టిక్కులతో సహా ఊడదీసేస్తున్నాం. స్ప్రింక్లర్లు ఎత్తడం కూడా అయిపోయింది దోస్తులు. ప్లీజ్ మా రైతుల వీడియోలు మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ అయితే నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్.